నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రంలో సంచలనం రేకెత్తించినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షుల మృతి వెనక కుట్ర దాగుందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అనుమానాలు బలపడుతున్నటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏమిటి ఆ అనుమానాలు, ఏమిటి ఆ పరిణామాలు, ఆ అనుమానాల్ని అంత బలపరిచేవి అనేటువంటి చూస్తే అందరికీ తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మరి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య అనేటువంటిది ఏ రకంగా సంచలనం రేకెత్తించింది, మరి ఆనాటి ఆ ఎన్నికల పైన ఈ హత్య అనేటువంటిది ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపింది, ఏ రకంగా ప్రభావితం చేసింది, మరి అలాగే ఇది ఎవరికి ఏ రకంగా రాజకీయంగా లబ్ధి చేకూర్చింది అందరికీ తెలుసు. అయితే ఈ క్రమంలో జరిగినటువంటి కొన్ని పరిణామాలు మొదటగా చర్చించుకుంటే ప్రధానంగా వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి మొదటైతే గనక దీనిపైన ఈ హత్య పైన ఏదైతే సిబిఐ విచారణ కావాలి అని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. మరి ఆనాటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలే ఈ హత్య వెనక ఉన్నారు, ఈ హత్యకు కారకులు వాళ్లే అని చెప్పేసి అని అనేకమైనటువంటి ఆరోపణలు కూడా చేశారు. ఇక ఆ తర్వాత ఆ ఎన్నికల్లో ఈ హత్య అనేటువంటిది ఎంతో ప్రభావం చూపి అది జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ లబ్ధి చేకూర్చి ఆయన అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చాక ఏదైతే సుప్రీంకోర్టులో ఈ హత్య పైన సిబిఐ విచారణ జరగాలి అని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేశారో ఆ పిటిషన్ని కూడా ఉపసంహరించుకున్నారు. మరి వివేకానందరెడ్డి గారి కుమార్తె అదేమిటి పిటిషన్ వేసింది ఆయన, మరి ఆ పిటిషన్ కొనసాగిస్తారు, ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి, అధికారంలోకి వచ్చారు కాబట్టి ఎవరైతే ఈ హత్యకు వెనకాతలు ఉన్నటువంటి కుట్రదారులు ఉన్నారో అంతా బయటపడతారు, తన తండ్రి చావుకై కారకులైనటువంటి వాళ్ళకి శిక్ష పడుతుంది, తనకి న్యాయం జరుగుతుంది అని చెప్పి భావించినటువంటి సునీత గారు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి చర్యతోటి ఒకంత విస్మయానికి లోనైనటువంటి పరిస్థితులు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక సిట్టును ఏర్పాటు చేసింది. సిబిఐ విచారణ అవసరం లేదు, మా సిట్టే విచారణ చేస్తుంది అన్నారు. ఆ SIT విచారణ కూడా సవ్యంగా సాగట్లేదనేటువంటి అనుమానాలు. మరి దీంతో సునీతారెడ్డి గారు, డాక్టర్ సునీతారెడ్డి గారు, వివేకానందరెడ్డి గారు కుమార్తె, ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు, సిబిఐ ఎంక్వైరీ కోరారు. మరి కోర్టు వారు కూడా సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించారు. మరి ఈ క్రమంలో సిబిఐ ఎంక్వైరీలో మరి ఏ వన్ నుంచి ఏ ఎయిట్ వరకు ఎవరున్నారు, అంతా కూడా జగన్ అండ్ గ్యాంగ్ వీళ్ల పేర్లే వచ్చినటువంటి పరిస్థితి. మరి సిబిఐ విచారణలో కూడా విస్తుపోయేటువంటి విషయాలు బయటకు వచ్చినాయి. ముఖ్యంగా చూస్తే ఇందులో కీలకమైనటువంటి వ్యక్తులుగా, ఈ కేసులో కీలకమైనటువంటి నిందితులుగా ఎవరున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి సహచరులు, ఆయన గ్యాంగ్ మెంబర్స్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏ వన్ నుంచి ఏ ఎయిట్ వరకు. మరి ఈ క్రమంలో అందరి వేళ్ళు కూడా అటు జగన్ అండ్ గ్యాంగ్ వైపే చూపిస్తున్నటువంటి క్రమంలో మరొక కీలక పరిణామం, దస్తగిరి ఈ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి వ్యక్తి ఆయన అప్రూవర్గా మారాడు. ఆ తర్వాత ఏదైతే జరుగుతున్నటువంటి ఈ విచారణ, సిబిఐ చేస్తున్నటువంటి విచారణ కొన్ని దశల్లో వేగంగా ముందుకు సాగడం, మరి కొన్ని దశల్లో జ ఏదైతే గనక మందకోడిలాగా, ఏదైతే గనక జీడిపాకం సాగినట్లుగా మెల్లగా సాగటం, ఇలాంటి పరిణామాలు అనేకమైనటువంటి మలుపులు చూసాం. ఇక సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థ అవినాష్ రెడ్డి లాంటి ఒక ఏదైతే ఎంపీని అరెస్ట్ చేయడానికని చెప్పి కర్నూలు వరకు వెళ్ళి అరెస్ట్ చేయలేక వైదిరిగినటువంటి వైనాన్ని మనం చూసాం. మరి సిబిఐ లాంటి ఒక అత్యంత పవర్ఫుల్ దర్యాప్తు సంస్థకి మేము సహాయం అందించలేము అని చెప్పి ఒక రాష్ట్ర పోలీసులు, అందులోనూ ఒక జిల్లా ఎస్పీ నేరుగా తెగేసి చెప్పి మీరు అరెస్ట్ చేస్తే ఇక్కడ శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది కాబట్టి మీకు మేము సహాయం చేయలేమని చెప్పి చెప్పడం కూడా అందరినీ ఆశ్చర్యపరిచినటువంటి చర్య అది. మరి రాష్ట్ర పోలీసులు సిబిఐ లాంటి సంస్థకి మేము సహాయం చేయలేము ఈ కేసులో, మరి మీరు ఆయన అరెస్ట్ చేస్తే శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయి అని చెప్పి చెప్పడం అంటే అది కూడా నిజంగా ఆశ్చర్యపోయేటువంటి విషయం. ఆ తర్వాత ఏ రకంగా అవినాష్ రెడ్డి గారిని అసలు అరెస్ట్ చేస్తారు లేదా ఆయనకి నోటీసులు ఇస్తారు, ఈ కేసుకు సంబంధించి సిబిఐ విచారణ అవినాష్ రెడ్డి వరకు వెళ్తోంది అనేటప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసు విచారణ ముందుకు సాగనీయకుండా తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని అడ్డేసి ఏ రకంగా విచారణ ముందుకు సాగనీయకుండా చేశారు అనేటువంటిది కూడా అందరికీ తెలిసిందే. మరి ఒక పక్కనేమో మొదట నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఆరోపించారు, అధికారంలోకి వచ్చాక సిబిఐ విచారణ అక్కర్లేదు అని చెప్పి వేసిన పిటిషన్ని విత్డ్రా చేసుకున్నారు. ఆ తర్వాత సిట్టుని ఏర్పాటు చేశారు, ఆ SIT కూడా ముందుకు సాగట్లేదు. సిబిఐ విచారణ ప్రారంభమైన తర్వాత మరి అందరి వేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూపించడం, అప్పటి వరకు ఆయన చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా ఏదైతే కేవలం అసత్యాలు అనేటువంటి పరిస్థితులు కూడా తేలినటువంటి పరిణామం. మరి ఇదే సమయంలో అసలు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య వెనకాతల ఉన్నది ఎవరు అని చెప్పి పులివెందులకెళ్ళి పసిపిల్లాడిని అడిగినా కూడా చెప్తాడు అని చెప్పి చాలామంది చర్చించుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. మరి ఈ క్రమంలో అనుమానాలన్నీ కూడా ఎస్ బలపడతా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ గ్యాంగ్ వైపే సిబిఐ వేళ్ళు కూడా చూపిస్తూ ఉన్నాయి. ఇంట్లో ఉన్నటువంటి సొంత కుటుంబ సభ్యులు అటు షర్మిల గారు ఇటు సునీతారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారే హంతకులని ఆయన పెంచి పోషిస్తూ ఉన్నారు, ఆయన ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసని వాళ్లే నేరుగా విమర్శించినటువంటి పరిస్థితులు, ఆరోపించినటువంటి పరిస్థితులు, అభియోగాలు మోపినటువంటి పరిస్థితులు ఇవి కూడా మొన్నటి ఎన్నికల్లో మనం చూసాం. మరి ఒకవైపున వివేకానందరెడ్డి గారి హత్య జరిగి ఆరేళ్ళు అవుతున్నా కూడా ఇప్పటికీ ఆయన హత్య వెనకాతలు ఉన్నటువంటి కుట్రదారులు ఎవరు, ఇందులో పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేటువంటిది ఎక్కడా బయటకి రాని పరిస్థితులు. మరో పక్కన విచారణతో సహా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూస్తే మాత్రం అందరి వేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ గ్యాంగ్ వైపు వెళ్తున్నటువంటి క్రమంలో మరికొన్ని పరిణామాలు కూడా ఏవైతే చోటు చేసుకుంటా ఉన్నాయో అవి ఈ కేసులో కుట్రలు జరుగుతూ ఉన్నాయి అనేటువంటి అభిప్రాయాలు ఏవైతే వ్యక్తమవుతా ఉన్నాయో వాటిని బలపరుస్తూ ఉన్నాయి. మరి ఏమిటి ఆ పరిణామాలు అనేటువంటిది కూడా చూస్తే ఇవన్నీ ఇప్పటి వరకు చెప్పుకున్నవన్నీ కూడా వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించినటువంటి అంశాలైతే, అందులో చోటు చేసుకున్నటువంటి కొన్ని పరిణామాలైతే, ఇందులో కీలకంగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఏమిటి అంటే ఈ హత్య కేసులో సాక్షులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఒక్కొక్కరు మృతి చెందుతూ ఉండడం. అందులో తాజాగా ఎవరైతే రంగన్న అనేటువంటి వ్యక్తి వైఎస్ వివేకానందరెడ్డి గారి ఇంటి వాచ్మెన్, ఆయన మృతి చెందాక మరి ఏదైతే ఆ కేసులో సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు చనిపోయారో వాళ్ళ మృతి పైన కూడా అనుమానాల్ని బలపరుస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఒక కుట్రపూరితంగా చేస్తున్నటువంటి హత్యలు అనేటువంటి అనుమానాల దిశగా తీసుకువెళ్తా ఉంది. కారణం ఏమిటి అంటే ఈ కేసులో మొదటి నుంచి కూడా చూస్తే కీలకమైనటువంటి సాక్షులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని గురించే చూసుకుంటే ఐదుగురు ఆరుగురు చనిపోయారు. అందులో శ్రీనివాసులు రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆయన కీలకమైనటువంటి సాక్షిగా ఉన్నాడు. అది ఉన్న ఫలంగా అనారోగ్యంతో ఆయన చనిపోయాడు అనేటువంటి వార్త వచ్చింది. ఆయన చనిపోయిన కొద్ది కాలానికి గంగిరెడ్డి గారు ఆయన కూడా అనారోగ్యంతో చనిపోయారు అని చెప్పేసి ఏదైతే కోవిడ్ సమయంలో ఆయన చనిపోయారు అనేటువంటి ఆ వార్త బయటకు వచ్చినప్పుడు అదేంటి ఒక డాక్టరు, అందులోనూ తమ హెల్త్ గురించి వాళ్ళు ఎప్పుడూ చూసుకుంటూ ఉంటారు, అంత అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు, ఎప్పుడు యాక్టివ్గా ఉండేటువంటి మనిషి, మరి ఆ మనిషి అనారోగ్యంతో చనిపోయారు అనేటువంటి వార్త. ఆయన ఎవరు? భారతిరెడ్డి గారి తండ్రి. ఆయన చనిపోయాక ఏం జరుగుతోంది అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమైనటువంటి పరిస్థితులు. మరి అదే క్రమంలో చూసుకుంటే నారాయణ యాదవ్ ఎవరైనా అంటే అసలు సహజంగా మూడు కిలోమీటర్లకి ఆరు కిలోమీటర్లకి హెలికాప్టర్లో వెళ్ళేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు మాత్రం రోడ్డు మార్గాన కడపలో పులివెందులకు వెళ్ళారు. ఆయన తలుచుకుంటే అప్పుడు ఎన్నికల సమయం, ఆయనకి హెలికాప్టర్ ఉంది కాబట్టి, ఏదైతే ఆయన హైర్ చేసుకున్నటువంటి హెలికాప్టర్ ఉంది కాబట్టి ఆ హెలికాప్టర్లో పులివెందులు వెళ్ళొచ్చు, నలభై నలభై ఐదు నిమిషాల్లో చేరిపోతారు అక్కడికి. కానీ లేదని చెప్పి మెల్లగా తాపీగా రోడ్డు మార్గాన వెళ్ళారు ఆయన సతీమణి భారతిరెడ్డితో పాటు. ఆయన వెళ్ళేటప్పుడు ఆ కార్ నడిపినటువంటి డ్రైవర్ ఎవరైతే ఉంటారో ఆయనే నారాయణ యాదవ్. మరి ఆయన కూడా గంగిరెడ్డి చనిపోయినటువంటి కొంతకాలానికి ఆయన కూడా అనారోగ్యంతో చనిపోయారు. ఇక్కడే అనుమానాలు అనేటువంటివి మరింత బలపడ్డాయి. ఎందుకు అంటే అరే ఒక్కొక్కళ్ళుగా చనిపోతా ఉన్నారు, ఈ నారాయణ యాదవ్ అనేటువంటి వ్యక్తి మరణం వెనకాతల ఏమైనా కుట్ర దాగుందా, ఈయనని హత్య చేశారా, హత్య చేయడానికి కారణాలు ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే ఆయన ఆ రోజు కారు నడిపేటువంటి వ్యక్తి. మరి వెళ్లే మార్గంలో జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు ఈ హత్యకు సంబంధించి ఏమైనా మాట్లాడుకున్నారా, ఇవన్నీ ఆ వ్యక్తి విన్నాడా? విన్నాడు కాబట్టి అతను రేపొద్దున్న ఏమైనా మనకి ప్రమాదంగా మారతారు అనేటువంటి ఒక భయంతో ఆయన్ని ఎవరు ఏదైనా కూడా ఎవరైనా హత్య చేయించారా, ఎవరైనా హత్య చేశారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమైనటువంటి పరిస్థితి. ఆ తర్వాత చూస్తే డాక్టర్ అభిషేక్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి వరుసకు తమ్ముడవుతాడు. వాస్తవానికి అతను ఒక డాక్టర్. మరి ఆయన కూడా ఇటీవల కాలంలో హఠాన్ మరణం, అనారోగ్యంతో అకస్మాత్తుగా మృతి చెందారు. ఆయనకి నిండా నలభై ఏళ్ళు కూడా ఉండవు, యువకుడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎన్నికల ప్రచారంలో చాలా యాక్టివ్గా పాల్గొన్నారట. మరి ఆయన యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నటువంటి వ్యక్తి, యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తి, మరి అదేమిటో తెలియదు, ఆయన కూడా అనారోగ్యంతో అంతు చిక్కనటువంటి వ్యాధితోటి హాస్పిటల్లో సుదీర్ఘకాలం ట్రీట్మెంట్ తీసుకుంటూ తీసుకుంటూ అకస్మాత్తుగా చనిపోయారు. కాకపోతే ఆయనకు వచ్చినటువంటి ఆ జబ్బు ఏమిటనేటువంటిది మాత్రం ఎవ్వరికీ తెలియదట. మరి ఈ రకంగా సాక్షులంతా చనిపోతున్నటువంటి క్రమంలో తాజాగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఇంటికి వాచ్మెన్ గా పనిచేసినటువంటి రంగన్న ఆయన కూడా మృతి చెందాడు. అయితే ఈ మృతి పైన ఆయన భార్య కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. తన భర్తది సహజ మరణం కాదు, అనారోగ్యంతో మరణించినటువంటిది కాదు, దాని వెనకాతల ఏదో కుట్ర జరిగింది, అది ఒక హత్య ఏమో అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆవిడ ఒక ఫిర్యాదు చేశారు. మరి ఆ ఫిర్యాదు చేసినటువంటి క్రమంలో ఈ అనుమానాలన్నీ కూడా బలపడతా ఉన్నాయి. ఇక దీనిపైన ప్రభుత్వం కూడా రంగన్న మృతి పైన ఒక సిట్ని ఏర్పాటు చేసింది. దీనిపైన అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఏదైతే గనక ప్రస్తావించినటువంటి పరిస్థితులు, ఈ హత్య కేసు, ఇందులో సాక్షులు మృతి చెందుతున్నటువంటి పరిస్థితులపైన ప్రస్తావించారు. కేబినెట్ అనంతరం అక్కడ కూడా కొంత ఏదైతే మంత్రులతోటి కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొంతసేపు దీనిపైన చర్చించారు ఆఫ్ the రికార్డ్గా. మరి ఈ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం దీనిపైన SIT ఏర్పాటు చేసింది. SIT కూడా ఎస్ ఈ కేసులో ఏం జరిగింది, రంగన్నది సహజ మృత, లేకపోతే ఆయన అనారోగ్యంతో మృతి చెందారా, లేదంటే ఆయన పైన ఏమైనా కూడా కుట్ర కోణంతో ఎవరైనా హత్య చేశారా అనేటువంటి అనుమానాలతోటి SIT కూడా విచారణ కొనసాగిస్తూ ఉంది. మరి ఆయనకి ఏదైతే గనక రీపోస్ట్ మార్టం కూడా చేస్తా ఉన్నారు, రీపోస్ట్ మార్టం చేస్తా ఉన్నారు. ఆయనకు సంబంధించి, ఆయన బాడీకి సంబంధించి ఒక ఇరవై నమూనాల్ని కూడా తీశారు. మరి ఆయన పైన ఏదైనా విషప్రయోగం జరిగిందా, స్లో పాయిజన్ లాంటిది ఏమైనా ఇచ్చారా, లేకపోతే ఇది అనారోగ్యంతో చనిపోయారా, ఆ చనిపోయినటువంటి సమయంలో ఆయన ఆరోగ్య పరిస్థితి ఏమిటి, ఏ రకమైనటువంటి వ్యాధి వచ్చింది, దానికి కారణాలు ఏమై ఉండొచ్చు, అసలు ఆ సమయానికి అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఆయన చనిపోయేటువంటి సమయానికి అక్కడ హాస్పిటల్లో ఎవరు ఉన్నారు, మరి అసలు రంగన్న గారి చనిపోవడానికి కొద్ది రోజుల ముందర నుంచి కూడా ఆయన ఇంటి దగ్గర కావచ్చు, లేదంటే గనక ఆయన ఎక్కడికైనా వెళ్ళినటువంటి సమయంలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కదలికలు ఏమిటి, ఏ రకంగా ఉన్నాయి, ఇలాగ అనేక అంశాలన్నిటిపైన కూడా ఈ రోజున SIT దర్యాప్తునైతే చేస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఈ మృతులంతా కూడా ఒకటే ఇదిలో అనారోగ్యం అనారోగ్యం అనేటువంటి అంశంతో వరుసగా మృతి చెందుతా ఉన్నారు. మరి రంగన్న గారి మృతి కూడా అనారోగ్యంతో చనిపోయారు అనేటువంటిది రావటం, మరి నిజంగా ఆయన అనారోగ్యంతో చనిపోయి ఉంటే ఆయన సతీమణే మరి అనుమానాలు వ్యక్తం చేశారు. ఆవిడ ఫిర్యాదు చేశారు. ఆవిడ ఇంట్లో లేని సమయంలో ఎవరో వచ్చి ఆయన హాస్పిటల్ తీసుకెళ్లి జాయిన్ చేశారని చెప్పి చెప్పారు. ఈ రకంగా కొన్ని అంశాలన్నీ కూడా ఆవిడ కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్తూ ఆవిడ అనుమానాలు వ్యక్తం చేసినటువంటి క్రమంలో ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకోవటం, మరి ఆ తర్వాత దస్తగిరి సైతం ఏదైతే తనకు ప్రాణహాని ఉంది, ఎందుకంటే అతను అప్రూవర్గా మారున్నాడు, ఇప్పుడు తనకి ఏదైతే గనక అప్రూవర్గా మారున్నాడు కాబట్టి గతంలో ఆయన జైల్లో ఉన్నప్పుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్యారెడ్డి అతను కూడా వెళ్ళి ఈ కేసులో తమకి అనుకూలంగా, తమకి అంటే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వాంగ్మూలం ఇవ్వాలి, లే ఇచ్చినందుకు గాను ఇరవై కోట్లు ఇస్తాం, లేదు అంటే గనక నీకు నీ కుటుంబానికి ఆపద తలపెడతాం, మిమ్మల్ని భౌతికంగా లేకుండా చేస్తామని బెదిరింపులకు కూడా పాల్పడ్డారు. మరి ఈ క్రమంలో ఈ కేసులో అప్రూవర్గా మారి కీలకమైనటువంటి సాక్షిగా ఉన్నటువంటి నన్ను గనక భౌతికంగా లేకుండా చేస్తే ఈ కేసే పూర్తిగా నీరు గారిపోతుంది కాబట్టి ఈ రోజున నా పైన కూడా హత్య చేసేటువంటి కుట్రలు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి నాకు భద్రత కల్పించాలి అని చెప్పి ఆయన కూడా తన భయాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరి ఒక వైపున సాక్షులంతా వరుసగా చనిపోతూ వస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి కూడా తన అనుమానాల్ని వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో మరి ఈ రోజున ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి SIT, ఆ సిట్లో జరుగుతున్నటువంటి విచారణ, ఇవి ఈ పరిణామాలన్నీ చూస్తే మాత్రం ఎస్ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో మరి సాక్షులు ఒక్కొక్కరుగా కూడా ఎలిమినేట్ అయిపోతూ వస్తున్నటువంటి వైనం వెనకాతల ఒక కుట్ర దాగి ఉంది అనేటువంటి అనుమానాలు మాత్రం ఈ అంశంతో చాలా బలపడుతున్నటువంటి పరిస్థితి. మరి దీనిపైన రాబోయేటువంటి రోజుల్లో SIT నివేదిక ఏ విధంగా ఉండబోతా ఉంది, మరి ఆ నివేదికలో ఎలాంటి సంచలనమైనటువంటి విషయాలు బయటకి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిని రేకెత్తిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.